హలో అండి, welcome to our channel Jyothi Healthy Kitchen. ఈరోజు మన కిచెన్లో మనం చాలా సింపుల్గా ఇంకా టేస్టీగా పర్ఫెక్ట్గా చికెన్ ఫ్రై పీస్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా నేను ఒక గిన్నెలోకి 1 కేజీ వరకు బాస్మతి రైస్ని ఈ విధంగా వాటర్ని వేసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఈలోపు ఒక గిన్నెలోకి 2 స్పూన్స్ వరకు ఆయిల్ని, 1 స్పూన్ వరకు నెయ్యిని వేసుకున్నాను. ఈ ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి హోల్ గరం మసాలాని వేసుకుంటున్నాను. చెక్క, లవంగం, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, ఇంకా మీ దగ్గర అవైలబుల్గా ఉన్న బిర్యానీ మసాలాల్ని వేసుకోవచ్చు. ఈ విధంగా ఈ మసాలాలు అనేవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం కాజును కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే ఒక 10-15 పచ్చిమిర్చిని కూడా చిలకల్లాగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకున్నాను. నేను ఇక్కడ కేజీ రైస్ని తీసుకుంటున్నాను కాబట్టి ఒక 2.5 to 3 litres వరకు వాటర్ని వేసుకుంటున్నాను అందాజాగా. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వాటర్ని వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి ఒక నిమ్మకాయని కూడా పిండుకోవాలి. నేను ఇక్కడ ఒక నిమ్మకాయని పూర్తిగా పిండేసుకుంటున్నాను ఇందులోకి. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని వేసుకోవాలి. నేను ఇక్కడ కల్లుప్పుని వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర ఇంకా పుదీనాని వేసుకొని మూతను పెట్టుకొని స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వాటర్ అనేవి పొంగొచ్చేంత వరకు మరిగించుకుందాము. ఈలోపు నేను ఇక్కడ చికెన్ మ్యారినేషన్ చూపిస్తున్నాను. 1 కేజీ చికెన్లోకి నేను ఇక్కడ 2 స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుంటున్నాను. అలాగే ఒక 4 స్పూన్స్ వరకు పెరుగు, అర స్పూన్ వరకు పసుపు, మన టేస్ట్కి తగినంత కారం యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసుకున్నాను. నేను తీసుకున్న కారం అనేది కొంచెం ఘాటుగా ఉంది. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ను కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోకి హోల్ గరం మసాలాల్ని కొంచెం వేసుకుంటున్నాను. కొంచెం చెక్క, లవంగాలు, ఇలాచి, బిర్యానీ ఆకు, అలాగే అనాస పువ్వు వేసుకొని ఇవన్నిటిని వేసుకున్న తర్వాత ఇందులోకి 1 స్పూన్ వరకు గరం మసాలాను వేసుకుంటున్నాను. అలాగే 1 స్పూన్ వరకు బిర్యానీ మసాలా ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. అలాగే ఒక అర స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా వేసుకొని ఆనియన్స్ ఫ్రై చేసుకున్నటువంటి ఆయిల్ని ఒక 2 స్పూన్స్ వరకు వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా, అలాగే ఒక అరచెక్క నిమ్మకాయని కూడా పిండుకుంటున్నాను. ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా ఒక 2 స్పూన్స్ వరకు వేసుకొని ఈ మసాలాలన్నీ ఈ చికెన్కి పట్టేలాగా ఒకసారి కలిపేసుకొని వీలైతే మీరు ఒక గంట వరకు పక్కన పెట్టేసుకోండి. టైం లేనట్టయితే కనీసం ఒక 10 నిమిషాలైనా మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక పెద్ద కడాయిలోకి ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకొని ఇందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ చికెన్లోకి కొంచెం వాటర్ని వేసుకొని ఫ్రై చేసుకున్నట్టయితే మనకి ఈ మసాలా అంతా ఈ చికెన్ పీసెస్కి పట్టి మనకి ఈవెన్గా కుక్ అవుతాయి.
ఈ విధంగా ఒక 10 to 15 minutes వరకు మనకి ఈ చికెన్ అనేది మనం ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈలోపు మనం ముందుగా మరిగించుకుంటున్నటువంటి రైస్ వాటర్ అనేవి ఈ విధంగా మరుగుతూ ఉంటాయి. ఇందులోకి మనం వాష్ చేసి పెట్టుకున్నటువంటి రైస్ని వేసుకోవాలి. నేను ఇక్కడ 2 సార్లు రైస్ని శుభ్రంగా వాష్ చేసేసుకొని ఇందులోకి వేసుకున్నాను. ఈ విధంగా ఒక 5-6 నిమిషాల వరకు మూతను పెట్టుకొని ఈ రైస్ని కూడా కుక్ చేసుకుందాము. మధ్య మధ్యలో అప్పుడప్పుడు ఈ చికెన్ని కదిలిస్తూ ఫ్రై చేసుకోవాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. చూడండి చికెన్లో ఎంత బాగా వాటర్ రిలీజ్ అయ్యాయో. మూత పెట్టుకున్నాను కదా, చూడండి రైస్ అనేది ఇలా పొడి పొడిగా మనకి ఉడకాలి. దాదాపుగా 80% వరకు ఉడికించుకోవాలి. ఇలా 80% వరకు ఉడికిన తర్వాత ఒక పెద్ద బిర్యానీ గిన్నెని తీసుకొని ఇందులోకి రైస్ని ఒక లేయర్ లాగా వేసుకుంటున్నాను. నేను ఇక్కడ సగం రైస్ని వేసుకుంటున్నాను. 2 లేయర్స్గా నేను ఇక్కడ ఈ బిర్యానీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కావాలి అంటే కింద మొత్తం రైస్ వేసుకొని పైన చికెన్ పీసెస్ని వేసుకోవచ్చు. నేను ఇలా హాఫ్ రైస్ని వేసుకున్నాను. ఈలోపు చికెన్ కూడా దగ్గరికి పడింది చూడండి. కంప్లీట్గా ఈ వాటర్ అంతా పోయి మనకి ఫ్రై లాగా అవ్వాలి. అప్పటి వరకు మనం మగ్గించుకోవాలి. ఆయిల్ అంతా పైకి తేలి చికెన్ అనేది బాగా ఫ్రై అవ్వాలి. ఇంకొక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి ఇలా ఫ్రై అవుతే సరిపోతుంది. ఇప్పుడు ఈ చికెన్ని కూడా ఇలా ఒక లేయర్ లాగా వేసుకుంటున్నాను ఈ రైస్ పైకి. ఇలా ఈ చికెన్ వేసుకున్న తర్వాత ఇంకొక లేయర్ రైస్ని వేసుకోవాలి. మిగిలినటువంటి రైస్ని నేను ఇక్కడ సగం రైస్ని తీసి పక్కన పెట్టుకున్నాను కదా, అదే రైస్ని ఇంకొక లేయర్ లాగా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మిగిలిన ఈ ఫ్రైని, చికెన్ ఫ్రైని కూడా ఇంకొక లేయర్ లాగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పైనుంచి కొత్తిమీర, పుదీనా, ఇంకా ఫ్రై చేసుకున్నటువంటి ఆనియన్స్, నెయ్యి, మీకు కావాలి అంటే పాలల్లో కొంచెం కుంకుమ పువ్వుని వేసుకొని కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ముందుగానే రైస్ ఉడికించినటువంటి వాటర్ని ఒక గ్లాస్ తీసి పక్కన పెట్టుకున్నాను. ఆ వాటర్ని ఒక చిన్న గ్లాస్, టీ గ్లాస్ అంతా వేస్తున్నాను. అంతే, పైనుంచి కొంచెం నెయ్యిని కూడా వేసుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్, అలాగే సిమ్ ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ కనుక మనం దమ్ చేసుకున్నట్టయితే మనకి పొడి పొడిలాడుతూ పర్ఫెక్ట్గా రెస్టారెంట్ స్టైల్లో ఫ్రై పీస్ బిర్యానీ అనేది రెడీ అవుతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి. సింపుల్గా ఉంటుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. అచ్చం బయట రెస్టారెంట్లో దొరికేటువంటి టేస్ట్తో. ఇంకెందుకు ఆలస్యం, ఈ సింపుల్ బిర్యానీ ఈ సండేకి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.